ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ ఏం చేస్తున్నాడంటే, రోజుకొక వర్గాన్ని, ఒకరోజు బీసీ సామాజిక వర్గంలో చెందినటువంటి మేధావులని, ఒకరోజు ఎస్సీ సామాజిక వర్గంలో చెందినటువంటి మేధావులని, ఒకరోజు ఎస్టీ సామాజిక వర్గంలో మేధావులని, ఒకరోజు ఓసీ సామాజిక వర్గంలో మేధావులని, మరి అంతేకాకుండా అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల చేత, మరి రిటైర్డ్ ఐఏఎస్ అధికారుల చేత, ఐపీఎస్ అధికారుల చేత, అన్ని వర్గాల చేత మీడియా సమావేశాలు ఏర్పాటు చేపించి, సభలో సమావేశాలు పెట్టించి వాళ్ళ చేత మేము వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాము, వర్గీకరణకు మద్దతు ఇస్తున్నాము, ఈ వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా న్యాయమైనటువంటి డిమాండు. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మనం ఏ విధంగా రాజ్యాంగ ప్రకారం ఇంప్లిమెంట్ చేసుకోవాలా అనే దానికి మేమందరం కలిసి మందకృష్ణకు మద్దతు తెలుపుతున్నామని చెప్పి వీరందరి చేత సభలో సమావేశాలు, మీడియా సమావేశాలు ఏర్పాటు చేపించి మాట్లాడిస్తున్నాడు. అయితే నేనేమంటానంటే, మీరన్నట్లు ఈ వర్గీకరణ విషయం రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, ధర్మబద్ధమైనది అయితే 30 సంవత్సరాలు ఎందుకుంది? కాబట్టి ఇది రాజ్యాంగబద్ధము, చట్టబద్ధత, న్యాయబద్ధత అయినది కాదు, ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనది. మీరు తెలుసుకోవాలా, లేకపోతే 30 సంవత్సరాల దాకా ఇది ఉండదు. ఏ రాజకీయ పార్టీ అయినా ఎప్పుడో చేసేసేది. గతంలో 2 సార్లు వర్గీకరణ జరిగితే సుప్రీంకోర్టు దాన్ని కొట్టివేయటం జరిగింది. మళ్ళా ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జీవోని మీరు మేధావులే కదా అందరూ చదువుకొని దాని ప్రకారం మద్దతులు ప్రకటించండి, లేకపోతే వాళ్ళకు అనుకూలంగా చేయండి. అయితే ఈ మందకృష్ణ ఈ రాష్ట్రంలో అనేక మంది క్షుద్ర శక్తులను ఏకం చేసి, మరి అక్కడున్నటువంటి రేవంత్ రెడ్డిని భయభ్రాంతులకు గురి చేసి వర్గీకరణ అమలుపరుచుకోవాలని చెప్పి పన్నాగం పొందుతున్నాడు. వాస్తవంగా ఈ దేశంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి మనకు సంపాదించి పెట్టినటువంటి రాజ్యాంగం బతుకున్నంతకాలం ఎంతమంది క్షుద్ర శక్తులు ఒకటైనా కూడా మీరు ఎవ్వరూ మమ్మల్ని ఏం చేయలేరు. రాజ్యాంగం బతుకున్నంతకాలం మన ధర్మం, చట్టం, న్యాయం అన్నీ అక్కడే ఉంటాయి. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి, రాజ్యాంగాన్ని బతికించుకోవడానికి మీ క్షుద్ర శక్తుల్ని ఏం చేయాలో మా పరిధిలో మేము రాజ్యాంగాన్ని ఖచ్చితంగా రక్షించుకుంటాం, బతికించుకుంటాం, ధర్మం ప్రకారమే పోతాం. కాబట్టి ఇప్పుడు మందకృష్ణకు అనుకూలంగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ అధినాయకత్వం, కేంద్ర ప్రభుత్వం మరి రాజ్యాంగం ప్రకారం ఈ వర్గీకరణ చేయకుండా ఎందుకు దొడ్డిదారిన ఈ విధమైనటువంటి పన్నాగాలు ఇచ్చిందో ఒక్కసారి ఇవన్నీ మందకృష్ణకు తెలుసు. నువ్వెన్ని పన్నాగాలు పన్నినా, నువ్వెన్ని క్షుద్రశక్తులతోటి ప్రయోగాలు చేసినా ఉపయోగం లేదు. వర్గీకరణ అనేది అసంభవం, ఇది జరగదు, జరగరాని పని అని మాలమహానాడు తరపున తెలియజేస్తున్నాను.